అరకు టీడీపీపై సివేరి దొన్ను దొర తిరుగుబాటు బావుట ప్రకటించారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో అరకు అసెంబ్లీ నుండి కూటమి రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు సివేరి దొన్ను దొర స్పష్టం చేశారు. తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దొన్ను దొర మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినాయకుడు అరకు అసెంబ్లీ నుండి ఉమ్మడి అభ్యర్థిగా తన పేరును ప్రకటించి తర్వాత పొత్తుల పేరుతో తనను కాదని బీజేపీ పార్టీకి చెందిన వారికి టికెట్ కేటాయించి తనకు తీవ్ర అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తన అనుచర వర్గం తీవ్ర మనోవేదనకు గురయ్యారని, చాలామంది ఆత్మహత్యకు కూడా ప్రయత్నించారని చెప్పారు. ఒకానొక సమయంలో తన కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకోవడానికి నిర్ణయించుకున్నట్లు తెలిపారు. అయితే తనని నమ్ముకున్న కార్యకర్తలు, అభిమానులు, మద్దతుదారుల కొరకు తన నిర్ణయాన్ని మార్చుకుని వారి నిర్ణయం మేరకే తాను కూటమి రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు స్పష్టం చేశారు.
గెలిపించి వాళ్ళకి చెంపపట్టు లాంటి సమాధానం మేము చెప్తామని ఇవాళ నాకు కార్యకర్తలు భరోసా ఇస్తున్నారు. అందుకే మిత్రులారా, వాళ్ళ కోరిక మేరకు, మా కార్యకర్తల నిర్ణయం మేరకు, మా తెలుగుదేశం పార్టీ నిర్ణయం మేరకు నేను తెలుగుదేశం పార్టీ తరఫున రెబల్ క్యాండిడేట్గా నేను ఉండబోతున్నానని.